శ్రావణ మాసం మొదటి శుక్రవారం కావడంతో తెలుగు రాష్ట్రాల్లోని అమ్మవారి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వరంగల్లోని భద్రకాళి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. అమ్మవారి దర్శనం కోసం గంటల తరబడి బారులు తీరారు. శ్రావణ శుక్రవారం కావడంతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు అర్చకులు. భద్రకాళి దేవాలయంలో శ్రావణ శుక్రవారం సందడిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
ముగ్గురమ్మల మూలపుటమైన మహా అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజున చారిత్రక భద్రకాళి దేవస్థానం ప్రస్తుతం భక్తజనంతో పోటెత్తుంది. మనం చూడొచ్చు, భద్రకాళి దేవాలయంలో ఇవాళ అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున ఇక్కడికి భక్తులు విచ్చేశారు. వీళ్ళంతా కూడా అమ్మవారి దర్శనం కోసం బారులు తీరిన పరిస్థితి. ఇవాళ ఉదయం నుంచి కూడా ఇక్కడికి భక్తులు పోటెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా శ్రావణ మాసంలో అమ్మవారిని అర్చించడం, ఆరాధించడం, వ్రతాలు చేయడం ద్వారా అమ్మవారిని సంతుష్టిని చేయడం, అమ్మవారికి పూజ చేయడం ద్వారా తమకు సకల సౌభాగ్యాలు దక్కాలన్న ఒక విశ్వాసం, నమ్మకం భక్తుల్లో కనిపిస్తుంది. ఆ దిశగా అమ్మవారిని ఇవాళ దర్శించుకునేందుకు భక్తులు ఇక్కడికి పోటెత్తున్నారు. ప్రధానంగా ఇవాళ అమ్మవారి దర్శనం నేపథ్యంలో అసలు ఇక్కడికి వచ్చే భక్తులు ఏమంటారో చూద్దాం. ఏమ్మా చెప్తాను, ఏం చేస్తారు అసలు శ్రావణ మాసం మొదటి శుక్రవారం?
పూజ పూజ పాటలు, వ్రతం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఈ రోజు కూడా లలిత సహస్రనామాలు చదువుతారు, విష్ణు చదువుతారు, ప్రసాదాలు ఓపిక ప్రసాదం ఏదైతే అది ఓపికతోటి చేసి పెడతారు నైవేద్యం. ముత్తైదులకు కుంకుమ పసుపు.
శ్రావణ మాసం అంటేనే బాగా మహిళలకు ఇష్టం కదా, అంటే ఈ భద్రకాళి అమ్మవారు ప్రత్యేకం ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు?
అమ్మవారి దగ్గరికి వస్తే ఏది అనుకుంటే అది అవుతుంది అని తెలుసు.
చెప్తాలే, ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడ లోకల్.
సో ఏంటి ఇవాళ అంటే ప్రత్యేకం ఏంటి?
శ్రా ఫస్ట్ శుక్రవారం కదా శ్రావణ మాసం, చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ప్రతి శుక్రవారం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారిని ఏం కోరికలు కోరుకునే నెరవేరుతాయని మా నమ్మకం.
సో శ్రావణ మాసం కదా, ఈ శ్రావణ మాసం ప్రత్యేకం ఏంటి? సో ఏం చేస్తారు శ్రావణ మాసంలో జనరల్గా?
అందరు వ్రతాలు చేసుకుంటారు, పూజలు చేసుకుంటారు, అందరు మంచిగా ఉండాలని మొక్కుతారు.
చెప్తాను, ఎక్కడి నుంచి వస్తున్నారు జనరల్గా ఏం వ్రతాలు చేస్తారు మాసంలో? మాసంలో ఏం వ్రతాలు చేస్తారు చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
సరే సార్. అరే మాట్లాడరాదే.
ఏం చేస్తారు అసలు జనరల్గా శ్రావణ మాసం ఏం వ్రతాలు చేస్తారు?
వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం, మంగళగౌరి వ్రతాలు చేసుకుంటారు. శుక్రవారం అమ్మవారి దగ్గర బాగా రష్ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. శ్రావణ మాసంలో శుక్రవారం అయితే బాగా రష్ ఉంటుంది.
సో ఏంటి అమ్మవారి దగ్గర ప్రత్యేకం ఏంటి, ఏం చేస్తారు అసలు ఇవాళ మొత్తం ఉదయం నుంచి ఏం చేస్తారు?
ఫాస్టింగ్స్ ఉంటారు, దీపాలు వెలిగిస్తారు.
సో చూడొచ్చు, ఇక్కడికి వచ్చే మహిళలు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ అమ్మవారి దర్శనం కోసం బారులు తీరిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా భద్రకాళి అమ్మవారి దర్శనం నేపథ్యంలో ఇక్కడికి వస్తున్న భక్తజన సందోహంతో ఆలయం అంతా కూడా కిటకిటలాడుతుంది. దీనికి సంబంధించినంత వరకు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అటు దేవాదాయ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అమ్మవారి ఆలయాలన్నీ కూడా భక్తజన సందోహంతో కిటకిటలాడుతున్నాయి. ప్రధానంగా ఎంజిఎం వద్ద ఉన్న రాజరాజేశ్వరి దేవాలయంలో అమ్మవారిని ప్రత్యేక అలంకారంలో తీర్చిదిద్దారు. త్రిశక్తి పీఠంతో పాటు దత్తక్షేత్రంలో ఉన్న అనఘ మహాలక్ష్మి, ఆ తర్వాత పద్మాక్షి అమ్మవారు, ఇవన్నీ కూడా అన్ని అమ్మవారి దేవాలయాలన్నీ కూడా ఇవాళ శ్రావణ శుక్రవారం వేళ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రధానంగా మహిళలు ప్రత్యేకమైన వ్రతాలు చేసుకోవడం, శ్రావణ మాసం అంటేనే వ్రతాలకు నియమాలకు పెట్టింది పేరు. సో ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని ఆరాధించడం, అర్చించడం ద్వారా తమకు అష్టైశ్వర్యాలు దక్కుతాయి, సకల సౌభాగ్యాలు దక్కుతాయి, తమకు పసుపు కుంకుమలు కలకాలం నిలుస్తాయన్న ఒక నమ్మకం, విశ్వాసం మహిళల్లో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడికి వస్తున్న భక్తులతో ఆలయాలన్నీ కూడా మొత్తం అమ్మవారి ఆలయాలన్నీ కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది వరంగల్లో శ్రావణ మాసం మొదటి శుక్రవారం అప్డేట్స్. ఇప్పుడు శ్రామ్ రాజ్ హెచ్ఎం టీవీ వరంగల్.